దేశంలో తొలిసారి పాదాలకు ప్రత్యేక ఆసుపత్రి, పాదాల సంరక్షణలో విప్లవాత్మకంగా the foot doctor. Hyderabad, December 1, 2024. దేశంలోని తొలిసారి హైదరాబాద్ నగరంలో పాదాల సంరక్షణ కోసం ప్రత్యేకించిన ఒక ఆసుపత్రి the foot doctor పాదాల సంరక్షణ స్వరూపాన్ని మార్చేసేందుకు సిద్ధమైంది. కిమ్స్ హాస్పిటల్స్, డాక్టర్ నరేంద్రనాథ్ మేడా సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటైన ఈ ఆసుపత్రి మధుమేహం వల్ల తలెత్తే పాదాల సమస్యలతో పాటు పాదాలకు సంబంధించిన తలెత్తే అన్ని రకాల సమస్యలకి సమగ్ర పరిష్కారాలు చూపుతుందని తెలిపారు. KIMS Hospital chairman and managing director doctor Bhaskar Rao మాట్లాడుతూ,
పొట్టకు సంబంధించిన డాక్టర్, లేకపోతే కిడ్నీకి సంబంధించిన డాక్టర్ ఉంటాడు. అదే రకంగా ఇప్పుడు మేము చూసినట్టయితే కనుక వాస్కులర్ సర్జన్స్, అంటే రక్తనాళాలకి, గుండె కాకుండా మిగతా రక్తనాళాలకు సంబంధించిన డాక్టర్. ఈ పోడియాట్రీ అనేది ఇది కొత్త స్పెషాలిటీ. ఇప్పుడు మీరు వెస్ట్రన్ కంట్రీస్ లో చూసినట్టయితే కనుక యుఎస్ కానీ, యూరోప్ కానీ, లేకపోతే ఆస్ట్రేలియా అట్లా చూస్తే ఈ ఫుట్ పాదానికి తర్వాత మడానికి సంబంధించిన స్పెషాలిటీ అనేది ఒకటి ఉంది, సపరేట్ స్పెషాలిటీ. కానీ మన ఇండియాకి వచ్చేపాటికి అట్లాంటి స్పెషాలిటీ ఏమీ లేదు. ఇప్పుడు చాలా వరకు ఒక 15 సంవత్సరాల నుంచి నేను కిమ్స్ లో ప్రాక్టీస్ చేస్తున్నాను. అందులో ఏంటంటే పాదానికి సంబంధించిన ఇప్పుడు రక్తనాళాలతో పాటు ఈ డయాబెటిక్ పేషెంట్స్ నా దగ్గరికి వస్తారు, నేను ట్రీట్ చేస్తాను. ఒక్కొక్కసారి ఫిజిషియన్కి వస్తారు, ఫిజిషియన్ దగ్గరికి వాళ్ళు ట్రీట్ చేస్తారు, లేదంటే ఆర్థోపెడిషియన్ డాక్టర్ దగ్గరికి వస్తారు, లేదంటే ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ దగ్గరికి వస్తారు. ఇలా కాకుండా ఇంకొకటి, ఒక పేషెంట్ నే నలుగురు డాక్టర్ చూడాల్సి వస్తుంది. ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్ చూస్తే ఫిజిషియన్ చూడాలి, కాళ్ళకి ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే కాళ్ళకి సంబంధించి ఇన్ఫెక్షన్ రిమూవ్ చేయాలంటే మేము ట్రీట్ చేయాలి, లేకపోతే పోడియాట్రిక్ సర్జన్ అనే డాక్టర్ ట్రీట్ చేయాలి, లేదంటే దానికి ఏదన్నా బాగా ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి బోన్ ఏదైనా తీస్తే ప్లాస్టిక్ సర్జన్ ఫ్లాప్ సర్జరీ చేయాల్సి వస్తుంది. అట్లాంటిది ఒక పేషెంట్ 10-15 మంది చుట్టూ తిరిగి ఇదంతా చేసిన తర్వాత మళ్ళీ పాదంగా నేను వంపుగా ఉన్నా లేకపోతే పాదం షేప్ అవడం మీ అందరూ తెలిసే ఉంటుంది. ఫ్లాట్ ఫుట్ అంటాం. చాలా మంది పాదాలు ఉండాల్సిన దానికంటే ఫ్లాట్ గా ఉండటం కానీ, లేకపోతే ఫుట్ ఆర్చ్ పైకి ఉండటం కానీ కిందకు ఉండటం కానీ జరుగుతుంది. వీటికి అన్నిటికి కూడా స్పెషల్ గా ఈ ఫుట్ స్కాన్ అనేది చేసి పాదానికి వాళ్ళకి ఎక్కడ ప్రెషర్ ఉందో చూసుకొని ఈ పాదానికి స్కాన్ అనేది చేసి 3D scan చేసి మౌల్డ్ లో పెట్టి వాళ్ళ పాదానికి తగ్గట్టు ఫుట్వేర్ ఇస్తాం మనం. అంటే ఒక కస్టమైజ్ ఫుట్వేర్, ప్రతి ఒక్క పేషెంట్ పాదం డిఫరెంట్ గా ఉంటుందండి. పాదాలు ఏదైనా ప్రాబ్లం అయితే వీళ్ళు కస్టమైజ్ ఫుట్వేర్ అనేది ఇస్తాం. అని మనకి ఈ హాస్పిటల్ అవైలబిలిటీ ఉంది. ఇంతవరకు ఈ టైప్ ఆఫ్ సెటప్ ఒక పేషెంట్ ఇలా వచ్చినప్పుడు ఒక ప్లేస్ లోనే ఇప్పుడు మా దగ్గర చూసినట్టయితే కనుక ఒక పోడియాట్రిక్ సర్జన్ ట్రైన్ అయి ఉన్నారు పాదానికి సంబంధించి ఏ ప్రాబ్లం అయినా సరే, లేదంటే డయాబెటిక్ పేషెంట్స్ ఏదైనా కావాలంటే ఫిజిషియన్ ఉన్నారు, మన దగ్గర ఎండోక్రాలజిస్ట్ ఉన్నారు, దానికి ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఏదైనా వస్తే ట్రీట్ చేయడానికి ప్లాస్టిక్ సర్జన్ ఉన్నారు, దానికి ఏమైనా ఫ్లాప్స్ ఏమైనా సర్జరీ చేయాలంటే బోన్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం అయితే కనుక ఫుట్ అండ్ యాంకిల్ స్పెషలైజ్ గా ఆర్థోపెడిక్ సర్జన్స్ ఉన్నారు.